పోతారు ఇంకా మనకేం సంబంధం.
నేను చూస్తా ఉన్నా, ఎటు కనపడదు. పూలం లక్ష్మీదేవి గారు అని చెప్పేసి అద్భుతమైన వర్క్ చేస్తారు. వార్డు కౌన్సిలర్గా కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసిన తర్వాత కూడా.
ఎవరమ్మా? పేరు రాసుకోవాలి, ఎవరు చెప్పారు లేదంటే.
వెనక నా పేరు రాసుకోండి.
ఎవరు రాసి.
నా పేరు రాసుకోండి.
కొండారెడ్డి.
కెమెరా.
ఆయననే కొండారెడ్డి.
రమ్మా, ఏ పేరే పేరు?
సార్.
నీ పేరమ్మా?
తర్వాత విశ్వకర్మ అనే ఒక స్కీమ్ కూడా ఉందమ్మా. విశ్వకర్మలో ట్రైనింగ్ ఇస్తారు, అప్గ్రేడేషన్కి అది కూడా చేయించాలి. అప్గ్రేడ్ చేసుకోవచ్చు, మన ఎక్విప్మెంట్ ఇస్తారు. తర్వాత మనకు ల్యాక్, తర్వాత 2 ల్యాక్స్ లోన్ తీసుకోవచ్చు, కేవలం 5% ఇస్తారు.
రమ్మా.
అటువైపు తీసుకుంటానంటే పెట్టేసి మంచిగా.
చేయబట్టుకోమ్మా, నువ్వు పట్టుకుంటా.
చేయబెట్టు.
ఇదే కరెక్ట్ ఉండలేండి. బ్రదర్, కొంచెం ముందుకు వస్తారా?
సార్.
ముందుకు రండి ఒక్కొక్కరు.
ఓకే.
కొంచెం వెనక్కి పోయి వ్యూ వస్తుంది బాగా.
ఓకే. నేను నెల్లూరు ఇప్పుడే మాట్లాడుతాను చెప్పారు. శర్మన, కొద్దిగా కిందికి వెళ్దామా? కిందికి వెళ్దామా? కిందికి వెళ్దామా? రైట్ మేడం, కొద్దిగా లోపలికి వెళ్ళండి.
నువ్వు సీనన్న రావాలంటే ఆయన బయటికి పోవాలా?
ఇక్కడ వికసిత ఫౌండేషన్ ద్వారా 20 మందికి ఈరోజు మన గౌరవనీయులు సత్యప్రవీణ్ కుమార్ గారు, సత్యకుమార్ యాదవ్ గారు, డాక్టర్ ఆరోగ్య శాఖ మంత్రులు వారి చేతుల మీదుగా వారి ద్వారా ఈరోజు పంపిణీ చేయబడినది. వికసిత ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు. వీరు సేవ, సంఘ సేవ చేసిన దానికి ఎంతైనా మేము ఆనందపడుతున్నాం. ఈ కుట్టు మిషన్లు ఇక్కడికి వచ్చేదానికి ప్రధాన కారణము చేతన ఫౌండేషన్ ద్వారా మా అల్లుడైనటువంటి కొండారెడ్డి ద్వారా ఇక్కడికి పంపించిన దానికి నాకు గర్వకారణంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మా అల్లుడు గారు చాలా చేస్తూ ఉంటారు, మానవతాకు కానీ తర్వాత ఇతర సంస్థలకు. నాకు కూడా చెప్పారు, మామ ఎక్కడైనా సరే ఎవరైనా డిజేబుల్డ్ కానీ మరి ఏ విధంగానో మన సహాయ సహకారాలు కావాల్సినటువంటి వారికి అన్ని విధాలా నేను ఎప్పుడు ముందుంటాను. నాకు ఆ విధంగా అక్కడ ఎగ్జాక్ట్ రిపోర్ట్ నాకు పంపించినట్లయితే నేను ఎన్ని కార్యక్రమాలైనా పార్టిసిపేట్ చేసి చేస్తానని చెప్పాడు. ఇప్పుడు ఈ వికసిత ఫౌండేషన్ ద్వారా మీ అందరికీ ఈ యొక్క కుట్టు మిషన్లు పంపించటం నాకు కూడా వ్యక్తిగతంగా ఎంతో ఆనందదాయకంగా ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క కుట్టు మిషన్లన్నింటినీ సద్వినియోగపరచుకొని మీ యొక్క ఆర్థిక స్వావలంబనం పొంది దీని ద్వారా మీరు మీ కుటుంబానికి మంచిగా మీరు ఆర్థిక స్తోమత కూడా కలిగించి మరి చేయాలని చెప్పేసి మేము ముఖ్యంగా కోరుకుంటున్నాం. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలకు మా అల్లుడు గారు ఎప్పుడూ చేదోడు వాదోడుగా ఉంటారని మీకు తెలియపరుస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమాలు చేసిన దానికి ఆయనకు కూడా వ్యక్తిగతంగా నేను కృతజ్ఞతావందనలు తెలియపరుచుకుంటూ ఈ వికసిత ఫౌండేషన్ ద్వారా మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ, వారు చేస్తే వారికి నా వంతుగా నేను కూడా వారికి సహకారం అందిస్తానని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుచుకుంటూ విరమిస్తున్నాను.
ముందుగా మన ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా ఈరోజు సౌత్ చేతన ఫౌండేషన్ ద్వారా 20 కుట్టు మిషన్లు మన కొండారెడ్డి అన్న పంపించాడు. లక్ష్మీపేట గ్రామ వాస్తవ్యుల అన్న ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంతకుముందు కూడా మా వికసిత ఫౌండేషన్ లో 2 మంత్స్ వీళ్ళకు నేర్పించడానికి కావాల్సిన నిధులను అన్ననే పంపించారు. ఇప్పుడు మళ్ళీ 20 కుట్టు మిషన్లు పంపించారు. అన్నకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే చేతన ఫౌండేషన్ రవి సార్ ఎక్కడో అమెరికాలో ఉన్నారు. ఇక్కడ నేను ఉండి మా దగ్గర ఇంతమంది నేర్చుకుంటున్నారని చెప్పినప్పుడు ఆయన ఆలోచించకుండా ఇంతకుముందు కూడా మాకు 10 కుట్టు మిషన్స్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ 20 మెంబర్స్కి ఇచ్చారు. వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్నకి ఎప్పుడు మాకు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలకు అన్న తోడ్పాటు ఇవ్వాలని రవి సార్కి నేను మరీ మరీ తెలియజేసుకుంటూ కొండారెడ్డి అన్నకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.